Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు రాయచూరు పట్టణంలో న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందండి. డ్రాలో రెండో కాడిగా ప్రదర్శన చేయబోతున్నాయండి. ఈ గిత్తను ఈ గిత్త అండి, మైలు గిత్త. ఈ గిత్త ఓనర్ నేమ్ వచ్చేసి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, ముల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అండి. ఇది కంబైన్డ్గా వజ్రాల తేజస్ రెడ్డి గారితో దిగుతున్నారండి ఈ గిత్త. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ గిత్త వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త ఈ గిత్త ఈరోజు బరిలో రెండో ప్రదర్శన దిగబోతున్నాయండి, రెండో కాడిగా. లైవ్ చూస్తున్నారు గమనించగలరు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. మన ఛానల్ లైవ్ ఉంటుందండి.